Welcome to our channel World Teacher News. Jnanadhara. జ్ఞానం అనంతమైంది అని అంటాం. అంటే అంతం లేకపోవటం అని కాదు, అంతం తెలియకపోవటమే. భూమి కూడా ఆకాశంలోనే ఉంది. ఆకాశం గగనం శూన్యం అని అంటాం. అంతరిక్షాన్నే వీక్షించు అంటే తలపైకెత్తి ఆకాశాన్ని చూడటం కానే కాదు. నీవు ఏ వస్తువును చూసినా కానీ నీ చూపు ఆ వస్తువు వరకే ఆగకుండా దానిని దాటి అనంతంగా ప్రయాణించాలి. అదే అంతరిక్ష వీక్షణం అంటే. అంతేగాని తలపైకెత్తి ఆకాశాన్ని చూడటం కాదు అది. ఏ వైపుకు చూసినా కానీ మూలతత్వమే దర్శనమివ్వాలి నీకు. దానినే అమనస్క స్థితి. ఏంటి? అమనస్క స్థితి అని అంటాం. మనస్సే సద్వస్తువుగా మారడం అదే. నీకు కనిపించే ప్రతి దాంట్లో కూడా భగవద్ దర్శనం జరిగినప్పుడు అసలు ఏ బాధలు నిన్ను బాధించలేవు, ఎవ్వరూ కూడా నిన్ను ఇబ్బంది పెట్టలేరు. అది చేయడమే కష్టం. ఒక రాజుగారు మారు వేషం వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. భటుడు ఏం చేశాడు? ఆయన ఎవడో అనుకొని, పిచ్చివాడు అనుకొని బంధించి జైల్లో పడేశాడు. చూడండి, రాజు రాజుగా ఉంటే పర్వాలే, మారు వేషంలో తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు పోలీసులు ఉన్నారు, టోపీ పెట్టుకొని లాఠీ తీసుకొని తిరుగుతుంటే పర్వాలే, పోలీసు అనుకొని భయపడతారు. ఆయన మామూలు మనలాంటి డ్రెస్సులు తిరుగుతుంటే పల్లెటూరులో ఏమైనా గొడవలు అయితే ముందు వీళ్ళని కొడతారనమాట. ఆయన పోలీసు అని ఎవరికి తెలుసు? అలాగే రాజుగారు కూడా మారు వేషంలో తిరుగుతూ ఉంటే భటుడు ఏం చేశాడు? ఆయన్ని బంధించి తీసుకుపోయి జైల్లో పడేశాడు. అదే రకంగా దేవుడు కూడా దేవుడి కోసం తిరుగుతూ ఉన్నాడనమాట. అది చూడండి ఏం చెప్తున్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దేవుడు దేవుడి కోసమే తిరుగుతూ ఉన్నాడు మారువేషంలో. అప్పుడు ప్రకృతి ఆయన్ను బంధించి తీసుకుపోయి గుడి కట్టి గుళ్ళో పెట్టింది. చూడండి ఏం చెప్పారు గురువుగారు. అందుకు ఆయన వరల్డ్ టీచర్, విశ్వగురువు అయ్యాడనమాట. రాజుగారు మారు వేషం వేసుకొని తిరుగుతున్నట్లుగా దేవుడు కూడా మారు వేషంలో తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఈ ప్రకృతి ఏం చేసింది? ఆయన తీసుకుపోయి ఒక గుడి కట్టి గుళ్ళో పెట్టి బంధించిందనమాట. ఇంక పూజలు మొదలుపెట్టింది. దేవుడే నీ కోసం తిరుగుతున్నాడు అన్నమాట. అది ఎవరిని తయారు చేద్దామని. అదే రమణ మహర్షి కూడా అన్నది అదే అన్నమాట. నా తర్వాత నా అంతటి వాడిని తయారు చేయడానికి నేను చూస్తుంటే అసలు ఎవడూ రావట్లేదు అన్నాడు పాపం ఆయన. అందుకే సుమ్మా ఈరోజు.